సో ప్రస్తుతం మనం సూరారం ఎక్స్ రోడ్లోని uma maheshwara temple కాడ ఉన్నాం. సో ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే 250 సంవత్సరాల హిస్టరీ అనేది ఈ ఆలయానికి ఉంది. సో మీరు చూడొచ్చు, ఏదైతే గుండు ఉందో ఈ గుండు అప్పుడు 250 సంవత్సరాల ముందట పిడుగుపడి లోపల సొరంగ మార్గం అయినట్టు జరిగింది. సో అప్పట్లో ఆ సొరంగ మార్గం గుండా దేవునికి అక్కడ ఇక్కడ ఏరియాలో ఉన్న ఆలయ ఎవరైతే స్థాపితం చేశారో సో వాళ్ళనేది అక్కడ ఆలయాన్ని నిర్మించారు. సో ఈ ఆలయానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండేది ఈ ఏనుగు ఒక ముఖద్వారం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఏనుగు ఒక ముఖద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళి సో పైన శివుడిని హనుమంతుడిని దర్శనం చేసుకోవాలి. అండ్ దాని తర్వాత అక్కడ పక్కనే ఉన్నటువంటి గుడిని మనం దర్శనం చేసుకోవచ్చు. సో పదండి, ఫస్ట్ మనం ఈ ఏనుగు ముఖద్వారం ఉన్న టెంపుల్లోకి లోపలికి వెళ్ళి అండ్ దాని తర్వాత దేవుడిని దర్శనం చేసుకుందాం. సో ఏదైతే నేను చెప్పినా అంటే ఈ ఆలయానికి సంబంధించిన కైలాసగిరి సొరంగ మార్గం అని చెప్పేసి దీనికి అంటారు. సో దీనికి ఆల్మోస్ట్ 200 సంవత్సరాల నాటి ఒక హిస్టరీ ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ సొరంగ మార్గంగా వెళ్తే అండ్ డైరెక్ట్ ఏదంటే కైలాసగిరి సొరంగ మార్గం అని చెప్తుంటారు. సో ఈ సొరంగ మార్గాన్ని వెళ్తే డైరెక్ట్ అంటే కైలాసంకి వెళ్ళినంత ప్రతిష్ట విశిష్టత వస్తుంది అని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం. సో మనం ఇప్పుడు సొరంగ మార్గంలోకి ఎంట్రీ ఇచ్చేసాం అనమాట. సో చూడొచ్చు ఎంత చిన్నగా ఉందో ప్లేస్, అంటే ఒక్కోలే పోయి ఒక్కోలే వచ్చేటట్టు వెసులుబాటు అనేది ఇక్కడ ఉంది. సో మీరు కంప్లీట్గా చూడొచ్చు, పిడుగుపాటికి ఏదైతే గుండు ఉందో ఆ గుండు అనేది రెండు పచ్చలుగా ఏర్పడింది. అండ్ ఇక్కడ నుంచి ఎంట్రీ కానీ ఎగ్జిట్ కానీ ఉంటుంది. డైరెక్ట్ ఇది పైకి మనకి శివుని దగ్గర తీసుకెళ్లే మార్గం అనమాట ఇది. సో వచ్చేసాం కదా ఫైనల్లీ. చూడొచ్చు అంటే చాలా వరకు ఇరుకు అనేది ఉంది ఈ సొరంగ మార్గం. లేదంటే ఒకటే పర్సన్ వచ్చే పరిస్థితి ఉంది. అండ్ ఎవరైతే కొంచెం కాస్త లావుగున్న వాళ్ళైతే వాళ్ళు అస్సలు వచ్చే పరిస్థితి లేదు. అండ్ చాలా వరకు అయితే మా కెమెరా పర్సన్ కూడా ఇబ్బంది ఉంది కెమెరా మెయింటైన్ చేయలేక, అంటే అక్కడిక్కడ ఎక్కడ అవుతుందో అని చెప్పి చాలా వరకు అయితే భయం. సో ఈ కైలాస మార్గం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ నుంచి వస్తే డైరెక్ట్ కైలాసం వెళ్ళినంత ప్రతిష్ట వస్తుంది అన్నట్టు ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం, గట్టి నమ్మకం. సో ఈ మెట్ల గుండంగా అంటే ఆ సొరంగ మార్గాన వచ్చి ఈ మెట్ల గుండంగా మన పైకి హనుమంతుడు అండ్ శివుడు ఉన్నాడు. సో వాళ్ళని దర్శించుకునేందుకు ఈ మెట్ల మార్గాన అండ్ ఈ సొరంగ మార్గం అండ్ ఈ మెట్ల మార్గాన మనం రావాల్సి ఉంటుంది. సో ఆ మార్గాన వచ్చినాక మనకి ఇక్కడ శివుణ్ణి అండ్ శివుడు అండ్ హనుమంతుడిని దర్శనం చేసుకునే భాగ్యం కలుగుతుంది. సో ఇద్దరు కలిసి ఒకటే మూర్తిలో ఉన్నారు. అండ్ ఇక్కడ సైడ్ చూసుకుంటే హనుమంతుడు అండ్ ఇంకో సైడ్ చూసుకుంటే శివుడు ఉన్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఇంకో దిక్కు చూసుకుంటే వినాయకుడి విగ్రహం అనేది ఉందన్నమాట. సో ఇది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చు ఈ గుడికి. ఎందుకంటే రావడం ఒక ఎత్తు అయితే అండ్ పైన ఉన్న ఈ ఇద్దరు ఒకటే రూపం కాబట్టి ఇటు శివుడు అండ్ హనుమంతుని రూపం కూడా మనకి కనిపిస్తుంది.
సో మీరు విజువల్లో చూడొచ్చు, శివరాత్రి సందర్భంగా చాలా వరకు ఇక్కడ లోకల్ శివరారం ఎక్స్ రోడ్లో పరిసర ప్రాంతాల్లో కానీ వేరే వేరే జిల్లాల నుంచి చాలా వరకు భక్తులు అయితే వస్తున్నారు. సో రైట్ మనం వెళ్ళి దర్శనం తీసుకొని శివుని దర్శనం తీసుకొని వద్దాం. సో ఫస్ట్ మనం టెంపుల్లో ఎంట్రీ కాగానే ఏనుగు నోట్లకించి వెళ్ళి అటు హనుమంతుని అలాగే శివుని దర్శనం చేసుకున్న తర్వాత సో మెయిన్ టెంపుల్ అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. ఆ టెంపుల్ యొక్క పక్క గల్లీలో ఇక్కడ మెయిన్ టెంపుల్ ఉంటుంది. సో ఈ టెంపుల్ మెయిన్ పక్క గల్లీలో ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ మనకి శివలింగం, పెద్ద శివలింగం కనిపిస్తుంది, మనకి దర్శనం ఇస్తుంది. సో శివలింగం తర్వాత మనకి మెయిన్గా ఏదైతే శివుడు ఉన్నాడో సో అది దర్శనం చేసుకోనికి వీలు ఉంటుంది. సో మీరు చూడవచ్చు, శివరాత్రి సందర్భంగా ఆలయం మొత్తం భక్తులతో కిటకిటలాడుతుంది. ఎంత పెద్ద శివలింగం ఉందో. సో ఈ శివలింగానికి కూడా అభిషేకం అనేది చేస్తారనమాట. ఇక్కడ ఆలయానికి సంబంధించిన సిబ్బంది చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళు రెగ్యులర్గా అభిషేకాలు అవి కూడా చేస్తాం. అండ్ ఎన్నడూ ఎక్కడ జరగనటువంటి విధంగా ఇక్కడ ఫస్ట్ ఆలయానికి శివరాత్రికి ముందు 2 రోజుల ముందే శివుని యొక్క కళ్యాణ కార్యక్రమం అన్నీ జరుపుతారనమాట. అండ్ టీటీడీ తిరుమల నుంచి వచ్చి ఏదైతే సిబ్బంది ఉంటారో వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ పూజలు కానీ అలాంటివన్నీ చేస్తున్న పరిస్థితి అనేది ఆలయ సిబ్బంది చెప్తున్నారు. సో మనం డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇప్పుడు శివ పార్వతులకి ఏదైతే 2 రోజుల ముందే కళ్యాణం కార్యక్రమం అనేది జరుగుతుందో సో ఆ కార్యక్రమం ఇక్కడనే జరుగుతుంది. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు శివుని పార్వతి యొక్క విగ్రహాలు ప్రతిష్ఠ చేసి అండ్ ఇక్కడనే కళ్యాణ కార్యక్రమం అనేది జరుపుతారు. సో మీరు చూడొచ్చు ఇక్కడ శివుని పార్వతి యొక్క విగ్రహాలు ప్రతిష్ఠలు చేసుకొని అండ్ ఇక్కడనే వాళ్ళు కళ్యాణ కార్యక్రమం చేస్తారు. అండ్ ఇక్కడ చూసినట్టయితే చాలా మంది భక్తులు కూడా వస్తున్నారు. ఎస్పెషల్లీ ఎక్కడ లేనట్టు విధంగా ఇక్కడనే 2 రోజుల ముందే కళ్యాణ కార్యక్రమం అనేది జరుపుతారు. సో ఫైనల్లీ మనం శివాలయం మెయిన్ టెంపుల్కి వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ మనకి శివుడు నందితో దర్శనం ఇస్తారు. సో ఓవరాల్ చూసుకోవచ్చు అంటే మాకు కూడా అసలు ఛాన్సెస్ లేరు పబ్లిక్ భక్తులు చూడడానికి అనేది. సో ఇక్కడ మీరు చూడొచ్చు శివునికి నిత్య అభిషేకం అనేది జరుగుతూ ఉంది. అండ్ భక్తులకి స్పెషల్ ఎవరైతే 300 టికెట్ పెట్టి తీసుకున్నారో సో వాళ్ళకి స్పెషల్ దర్శనం అనేది ఉంది. అక్కడ కూర్చొని దర్శనం కూడా చేపిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. సో ఇక్కడ పంతులు రెగ్యులర్గా హోమాలు పూజలు అవి చేస్తూనే ఉన్నారు.
పతయే హర హర మహాదేవ హర ఉమామహేశ్వర భగవాను కీ జై, భోలా శంకర భగవాను కీ జై, కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ మాతా కీ జై. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని తెల్లవారుజామున 2 గంటల నుండే శ్రీ ఉమామహేశ్వర స్వామిని దర్శించుకుని భక్తులు అనేక వేల మంది వచ్చి దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారికి కృపకు పాత్రలు కాగలుగుతున్నారు. ఈ శివరాత్రి శివుడు లింగ రూపంగా అవతరించినది కాబట్టి చాలా విశేషమైనది. ఈ రోజు అందరూ కూడా ఉపవాసాలు ఉండి తెల్లవారుజాము వరకు కూడా జాగారం చేస్తారు. దీనికి ఎంతో విశిష్టమైనది. ఈ సూరారం క్రాస్ రోడ్స్లో ఉన్న ఉమామహేశ్వర స్వామి గుడి కోరికలు తీర్చే ఉమామహేశ్వర స్వామి వారిగా ప్రసిద్ధి చెందారు. కావున తెల్లవారుజాము నుండి కూడా అనేక వేల మంది వచ్చి భక్తులు దర్శించుకుంటారు.
స్వామి, ఎలాంటి అంటే ఉపవాసం ఉంటారు కదా అందరూ, సో ఎలాంటి ఫుడ్ తీసుకోవద్దు ఈరోజు?
ఈరోజు పొద్దు నుంచి కూడా ఏ విధమైన ఫుడ్ తీసుకోరు. సాయంకాలము పళ్ళు పాలు తీసుకుని మార్నింగ్ మళ్ళీ శివుడికి అభిషేకం చేయించుకుని భోజనాలు చేస్తారు అందరూ కూడాను.
సో సూరారంలో ఉన్న ఏదైతే ఉమామహేశ్వరి గుడి ఉందో, సో గుడి స్థాపకులు మనతో ఉన్నారు అనమాట, మదన్ గౌడ్ గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి టెంపుల్?
మన సూరారం ఎక్స్ రోడ్ శ్రీ ఉమామహేశ్వర ఆలయం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎంతో ప్రాముఖ్యత చెందిన ఆలయం ఇది. దీనికి 250 ఏళ్ల క్రితం ఒక గుండు ఉండే, ఆ గుండు మీద పిడుగుపడి సొరంగ మార్గం ఏర్పడ్డది. ఆ సొరంగ మార్గం గుండా భక్తులు వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఈ ఆలయము కోరిన కోరికలు తీర్చే ఉమామహేశ్వరునిగా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా మేము శివరాత్రికి 2 రోజుల ముందు ప్రతిష్ఠ చేయడం జరిగింది కాబట్టి ఈ ఆలయం ఎక్కడా లేని విధంగా 2 రోజుల ముందు కళ్యాణోత్సవం జరుగుతుంది. అన్ని గుళ్ళల్లో శివరాత్రి రోజు జరిగితే మన గుడేమో 2 రోజుల ముందే కళ్యాణోత్సవం జరుగుతుంది. నిన్న రుద్రహోమము, ఇలా ఉదయం నుండే 3 గంటల నుండే వివిధ జిల్లాల నుండి భక్తులు పెద్ద ఎత్తున లైన్లో, క్యూ లైన్లో 4-5 గంటలు నిలబడి శ్రీ ఉమామహేశ్వర స్వామిని దర్శించుకోవడానికి, ఆయన ఆశీస్సులు పొందడానికి ఎంతో భక్తి శ్రద్ధలతోని ఓం నమ శివాయతోని ఆ విధంగా వస్తుండ్రు. రాత్రికి 11:30కు లింగోద్భవ పూజ ఉంటుంది. మరి దాని తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉదయం వరకు ఉంటాయి. రేపు కొన్ని వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దీంతో 5 రోజుల తర్వాత ఉత్సవాలు ముగుస్తాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా శివపురాణము మళ్ళీ భజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
సో ఏమంటారు సార్, భక్తులు వచ్చి అంటే టెంపుల్స్ లో చాలా డిఫరెంట్ టెంపుల్ కదా, సో భక్తుల నుంచి రెస్పాన్స్ ఎలా ఉండింది?
భక్తులందరూ కూడా ఇక్కడ వస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఆలయం కొండపైన ఉండడం మూలాన చెట్లు చేమలతోనే ఉంటుంది కాబట్టి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కూడా ఎంతోమంది కూడా పైకి వచ్చి ఇది ఎంత బాగుందో ఆహ్లాదకరంగా ఉంటుందని ప్రతి ఒక్కరు చెప్తారు.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ భక్తులు ఎంతో మంది క్యూలో నిలబడి ఎండలో కూడా భక్తితో ఈరోజు అందరూ కూడా ఉపవాసం ఉండి లైన్లో 2 గంటలైనా సరే ఈ సూరారం ఉమామహేశ్వర స్వామి హైదరాబాద్లోనే ప్రసిద్ధిగాంచిన శివాలయంగా ఇక్కడ మనకి భక్తులు 2 గంటలైనా సరే నిలబడి దర్శనం చేసుకుంటున్నారు. అందరికీ ఆ శివుడు అందరికీ కూడా కోరిన కోరికలు తీర్చాలని నేను ఈ మహారాష్ట్ర కోరుకుంటున్నాను.
సో ఈ గుడికి సంబంధించిన సోషల్ వర్కర్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ యొక్క శివరాత్రి సందర్భంగా యావత్ భారతదేశంలో భక్తులు సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఆ యొక్క ఉపవాసాన్ని ఉంటూ ఈ భగవంతుని కోరికలు కోరుకోవడం ఆనవాయితీ. కానీ ఈరోజు కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీలో సూరారంలో ఉన్నటువంటి ఉమామహేశ్వర ఆలయం యొక్క ప్రత్యేకత సుమారు 20 సంవత్సరాల నుంచి మదన్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం రోజు రోజుకు భక్తులను ఆకర్షిస్తున్నటువంటి ఈ యొక్క విశ్వేశ్వరుడు ఇదే విధంగా మునుముందు ఇంకా అభివృద్ధి చేసి ఈ మదన్ గౌడ్ భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించాలని ఆ యొక్క శివుణ్ణి మేము ఈ సందర్భంగా వేడుకుంటూ ఉన్నాం.
టెంపుల్లో చాలా వరకు భక్తులు అయితే ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
జీడిమెట్ల జనప్రియ అపార్ట్మెంట్స్.
సో ఇట్లా అయిపోయిందా దర్శనం?
దర్శనం అయిపోయిందండి, మంచిగా అయింది.
అయిపోయిందా? ఏమని కోరుకోరు దేవుని?
ఏమంటే మామూలు ప్రజలందరూ బాగుండాలి, అందరికి మంచి జరగాలి, అందరితో పాటు మేము బాగుండాలన్నట్టు కోరుకున్నాము. అంతే.
ఇంకా మీరు ఇట్లా గట్టి కోరిక అంటే కోరికలు తీర్చే దేవుడు అని చెప్పేసి చెప్తారు. సో అట్లా ఏం కోరుకోరు
అవునులే. గట్టి కోరికలు అంటే మాకు ఇద్దరు అబ్బాయిలు అండి, ఇద్దరికి మంచి జాబులు వచ్చి సెటిల్ అవ్వాలని కోరుకున్నాము.
మన వాళ్ళ పెళ్లి గురించి కోరుకోలే.
ఏం ఇప్పుడే ఏం అవసరం లే, ఇంకా వాళ్ళిద్దరు పెద్ద ఆయన ఫైనల్ ఇయర్, చిన్న ఆయన సెకండ్ ఇయర్ అంతే. ఇంకేం లేదు.
అమ్మ మీరు చెప్పండి, ఫాస్టింగ్ ఉన్నారా మీరు? ఉపవాసం
ఫాస్టింగ్ ఏం లేదండి.
ఏం లేరా?
ఏం లేము, ఏం లేవు. మామూలు మంచి అంతే.
ఏమని మొక్కిరు దేవునికి?
అందరూ మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి. మా అమ్మాయి,
సేమ్ అమ్మమ్మ గారు మొక్కినట్టే మొక్కిరా మీరు కూడా?
మా కూతురు అల్లుడు బాగుండాలి, ఆ అమ్మాయికి సంతానం కావాలని కొనుక్కున్నాం.
సో ఎట్లా చేసుకుంటారు మీరు శివరాత్రి? ఎట్లా జరుపుకుంటారు?
మళ్ళీ మామూలుగా అందరిలాగానే అంతే అంతే.
అంటే ప్రసాదాలు గిన అట్లా స్పెషల్ గేమ్ చేయరా?
మామూలుగా ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు ప్రసాదం చేసి కొబ్బరికాయ కొడతాము అట్లా అంతే.
ఏమన్నాడు దేవుడు? ఏమన్నాడు?
ఏం దేవుడా దేవుడు వరం ఇస్తాడు, తొందరలోనే వరం ఇస్తాడు దేవుడు.
సో ఉమెన్స్ డే అలాగే శివరాత్రి కాబట్టి చాలా వరకు ఇక్కడ ఉమెన్స్ అయితే ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy women's day.
Thank you.
So ఏమని మొక్కిరు దేవునికి?
ఏముంది, మేము స్టూడెంట్స్ కాబట్టి చదువుకోవాలి. జాబ్స్ కానీ ప్లేస్మెంట్స్ కానీ స్టడీస్ అంతే. దాని మించి మాకేముంటుంది?
మీరు చదువుకోవాలని దేవునికి మొక్కిరా?
చదువుకుంటాను, హెల్ప్ చేయండి అని అంతే. చదువుకునేంత వరకు చదువుతాను, దాని ముందు చేయాల్సింది దేవుడే కదా అది.
ఫాస్టింగ్ ఉంటారా మీరు?
ఉమెన్స్ డే మెసేజ్ అంటే ఫస్ట్ అందరు ఉమెన్స్ ఇండిపెండెంట్గా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి. అంటే జెండర్ ఈక్వాలిటీ అనేది ఇప్పుడు వస్తుంది కాబట్టి జనరేషన్లో దేనికి భయపడకుండా వెనక్కి వెళ్ళకుండా స్ట్రాంగ్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏదైనా సక్సెస్ కోసం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం అందరం, అంతే.
సో ఇది ఉమామహేశ్వరి ఆలయం ఒక స్పెషాలిటీ అనమాట. సో ఇక్కడ వచ్చే శివరాత్రి సందర్భంగా ఇక్కడ వచ్చే భక్తులందరూ ముఖ్యంగా కోరుకున్న కోరికలు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని చెప్పేసి కోరుకున్న పరిస్థితి. అండ్ ఇంటర్మీడియట్ వచ్చిన వాళ్ళందరూ ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలని చెప్పేసి కోరుకున్న పరిస్థితి అనేది ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు చాలా వరకు అయితే భక్తులు అనేది వస్తుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు కూడా ఇక్కడ ఆలయ సిబ్బంది చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో రాణా ప్రతాప్, హైదరాబాద్.